రిచర్డ్ వర్మ్బ్రాండ్ గారు, అనదర్ గ్రేట్ క్రిస్టియన్ జీనియస్, ఆయన రాసిన ఒక గ్రంథం My Answer to the Atheist's Handbook అనే బుక్ ఉంది. మీకు దొరికితే చదవండి, అమెజాన్లో కూడా దొరుకుతుంది, మీరు తెప్పించుకోండి. మీ దగ్గర ఉండాలి, అది ప్రతి క్రైస్తవ గృహంలో ఉండాలి. అమెజాన్లో దొరుకుతుంది, ఇంటర్నెట్లో మీరు జస్ట్ గూగుల్ సెర్చ్ చేయండి, The Answer to the Atheist Handbook అని కొట్టండి, బై రిచర్డ్ వర్మ్బ్రాండ్ అని కొట్టండి. కొట్టగానే ఆ బుక్ డిస్ప్లే వచ్చేస్తుంది. ఇప్పుడు కొట్టినా వచ్చేస్తుంది. దాని కింద అవైలబుల్ లింక్ కూడా ఇస్తారు, ఆర్డర్ చేసుకోవచ్చు. కాస్తో కూస్తో ఇంగ్లీష్ అక్షర జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ బుక్ ఇంట్లో పెట్టుకోవాలి, చదవాలి. ఆయన అందులో అంటాడు ఏంటంటే, the atheist says that God is not and he is right అంటాడు. The atheist says that God is not and he is right because ఆయన ఏమంటాడంటే, దేవుడు ఉన్నాడు అని మనం అంటే దేవుడు లేడు అని నాస్తికుడు అంటాడు. నాస్తికుడు చెప్పేది కరెక్టే అంటాడు రిచర్డ్ వర్మ్బ్రాండ్ గారు. సువార్థికుడుగా, ఆత్మల సంపాదకుడుగా, సంఘ నిర్మాణకుడుగా, రహస్య కమ్యూనిస్టు దేశాల రహస్య సంఘాల నాయకుడుగా 14 ఏళ్ళు కమ్యూనిస్టు చెరసాలల్లో చిత్రహింసలు అనుభవించి బయటకు వచ్చిన మహావిశ్వాస వీరుడు అంటాడు. దేవుడు లేడంటాడు నాస్తికుడు, అది వాడు చెప్పేది రైటే అంటాడు. ఏంటంటే దేవుడు ఉన్నాడంటే ఆ చెట్టు ఉన్నది, ఆ గుట్ట ఉన్నది, ఈ చెరువు ఉన్నది అన్నట్టు కాదు. దేవుడు అనేవాడు నిత్య నూతనుడు. నువ్వు వడివడిగా ప్రవహిస్తున్న గోదావరి నీళ్లలో నిలబడు, నడుంలోతు నీళ్లలో. ఈ సెకండ్ నీ శరీరాన్ని తాకి వెళ్ళిపోయిన నీళ్లలో ఇంకో సెకండ్ నువ్వు ఉండవు, మళ్ళా కొత్త నీరు. Every second you are standing in the new water. ప్రతి క్షణము నీవు కొత్త నీటిలో నిలబడ్డావు. It is impossible for you to stand in the same water for 2 consecutive seconds. దేవుడు కూడా అటువంటి వాడే. దేవుడు ఉన్నాడంటే నిశ్చలంగా కొండలాగా ఉండేటోడు కాదు. He happens every moment అంటాడు.
అది రిచర్డ్ వుమ్బ్రాండ్ గారు దేవుని గురించి ఇచ్చిన నిర్వచనం. Every moment he's new, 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 he's happening like a river flowing. ఇవాళ దేవుణ్ణి నేను తెలుసుకున్నాను, కలుసుకున్నాను. రేపొద్దున మళ్ళా ఫిర్ నయ్యి మామలా హై, మళ్ళా కొత్త ప్రత్యక్షత. నిన్నటి నాకు తెలిసిన దేవుడు నిన్నట్లాగా ఇప్పుడు ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు వేరే కనపడతాడు. కనుక దేవుణ్ణి ప్రతిరోజు కొత్తగా తెలుసుకుంటూనే ఉండాలి. వడివడిగా ప్రవహించే మహానదిలో నిలబడి ఒక క్షణం కిందట నీళ్లు మళ్ళా నన్ను తగలమంటే రావు, పోతే మళ్ళీ కొత్త నీరు, కొత్త నీరు. Every moment new water, new water. దేవుడు అలాగా నీకెప్పుడు నిత్యనూతనుడే, అయినా సనాతనుడు, నిత్యనూతనుడు. ఆయనను రాయడానికి ఎన్ని బుక్స్ సరిపోతాయండి? ఎన్ని బుక్స్ రాయాలి ఆయన మీద? భూలోకమే సరిపోదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకో మాట ఆయనే అంటాడు, రిచర్డ్ వుమ్బ్రాండ్ గారు అంటారు ఏంటంటే, దేవుడు దేవుడు ఆయనను గూర్చి నేను ఎలాంటి ఆలోచన, ఎంత గొప్ప ఆలోచన ఆలోచించి నా మనస్సులో ఒక అభిప్రాయం ఏర్పరచుకున్నా, ఎంత జాగ్రత్తగా ఆలోచించి ఎంతగా ఆలోచించినా, దేవుణ్ణి గూర్చి ఎంతగా నేను జాగ్రత్తగా మాట్లాడినా నేను చెప్పేదంతా రాంగే అవుతుంది. దేవుని గూర్చి నేను మాట్లాడేదంతా పొరపాటే అవుతుంది. కరెక్ట్గా మాట్లాడే అవకాశం లేదంటాడు. దేవుని గూర్చి సరైన నిర్వచనం ఇవ్వడానికి అవకాశం లేదంటాడు. ఎందుకో చెప్పాడు, ఎందుకో చెప్పాడు, ఎందుకో చెప్పాడు. దేవుని గూర్చి సరి అయిన మనోభావ చిత్రము నా మైండ్లో కాన్సెప్ట్ నేను ఏర్పరచుకున్న మరుక్షణం దేవుడు నా మనస్సు కంటే చిన్నోడైపోతాడు. ఆయన మన మనస్సు కంటే, హృదయం కంటే అధికుడు అనేది బైబిల్లో. దేవుని గురించి కరెక్ట్ పిక్చర్ నేను ఫామ్ చేసుకుంటే, ఇప్పుడు ఈ గ్లాసులో నేను ఏనుగును పెట్టాను అనుకోండి, అప్పుడు గ్లాస్ పెద్దదా ఏనుగు పెద్దదా? ఏనుగు ఆ గ్లాస్ కంటే చిన్నది అయితే అందులో పడుతుంది. మరి ఈ గ్లాస్ లోపల ఈ దేవుడు అనే పెద్ద ఆయనను పెట్టామను, ఆయన మన మైండ్ కంటే చిన్నోడు. మరి నా మైండ్ కంటే చిన్నోడు, నాకు కష్టం వచ్చినప్పుడు నాకేం హెల్ప్ చేస్తాడు ఆయన? పాపం ఆయనకే నా హెల్ప్ కావాలి. నాకంటే చిన్నోడు నాకేం హెల్ప్ చేస్తాడు? If I can form a right concept of God, he is smaller than my mind.
ఒకవేళ దేవుని గూర్చి నేను కరెక్ట్గా ఒక మాట మాట్లాడగలిగితే నా భాష కంటే దేవుడు చిన్నోడు అవుతాడు. But he is greater than my language. So all the statements I can make about God are bound to be wrong. Even this statement may be wrong అంటాడు. ఇప్పుడు నేను చెప్పింది కూడా రాంగ్ అయి ఉండొచ్చు ఏమో. అంత అగోచరుడు, మన ఊహల కందని గొప్ప దేవుడు బైబిల్లో మనకు కనబడి మనల్ని కుమారుడు కుమార్తెని పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది మన ధన్యత, మనకు అతిశయ కారణం, ఆనంద కారణం. దేవుని బిడ్డలారా, అందుకే ఆయన ఛాలెంజ్ చేశాడు. రే, నాకు డబ్బులు నేను గర్వించటం, అందంగా ఉన్నాను గర్వపడ్డం, నేను బలవంతుణ్ణి, పరాక్రమశాలిని, ఇవన్నీ మీ పిచ్చి పిచ్చి కారణాలు రా, దాన్ని బట్టి గర్వించకండి. గర్వించాలని నీకేమైనా అతిశయించాలని ఆశ ఉంటే నన్ను గూర్చి స్పష్టంగా తెలుసుకో, అప్పుడు అతిశయించు, నేను కూడా ఆనందిస్తాను. అంటే అది అసాధ్యమైన పని అన్నమాట. ఎప్పుడో కోటికో 10 కోట్ల మందికో ఒక్కడికి దక్కుతుంది ఆ మహాభాగ్యం. ఒక మోషేకు, ఒక పౌలుకు, ఎవరికో దక్కిన మహాభాగ్యం. సాధారణంగా ఏ మనిషికి చేత కాదు దేవుణ్ణి స్పష్టంగా తెలుసుకోవడం. దేవుడు.